కన్న తల్లి శ్రీదేవి కన్న కొడుకు చక్రవర్తి మహారాజు పట్టుకోని అంతపురం లోపల పచ్చిబాలు అయ్యా వట్టె రామ,
పచ్చిపాలు అయ్యావట రామ రామ,
పచ్చిబాలు అయ్యా వట్టె రామ రామ,
పచ్చిపాలు అయ్యావట రామ రామ,
పౌరంగా రావట్టె రామ రామ,
పౌరంగా రావట రామ రామ,
ఆడవించే కొడుకు నోట వెంచుతున్నదా,
నోట కొడుకు నోట వెళ్తున్నది,
ఆడవించే కొడుకును నోట వెంచుతున్నది.
నోట వెంటే కొడుకును నోట వెళ్తున్నది, ఇంత ఇంత బాలుడు చక్రవర్తి రాజురా, ఒక్కనే బాలుడు, రెండు నెలల బాలుడు,
ఇంత ఇంత బాలుడు చక్రవర్తి రాజురా, ఒక్కనే బాలుడు, రెండు రెళ్ళ బాలుడే, 201 3 నెలల బాలుడు,
201 3 నెలల బాలుడు,
3 నెలల బాలుడే చక్రవర్తి వెలిగరా.
3 నెలల బాలుడే చక్రవర్తి వెలిగనా.
కన్న కొడుకు చూడు, ఇంత ఇంత కొడుకు 3 నెలల పిల్లగాడు ఎప్పుడైతున్నాడో కన్న తల్లి అంతపురం లోపల కొడుకును చూసుకుంటే సంబరపడుతున్నదయ్యా. ఆ రాజు వీరసేన మహారాజు నాకు మరవలేదు, నా గర్భాన అందమైన కొడుకు పుట్టిండాని రాజు సంబరపడంగా భార్య భర్తలు ఇద్దరు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. అగ చూడండి ఎవరారా, అప్పటికైనా ఇప్పటికైనా జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరిగేది చెప్పన్నంటే మానవుల తరము కాదు. ఈ మానవ జీవితం అని అంటే ఇచ్చటోడేమో ఈశ్వరుడు, రాత రాసేటోడు బ్రహ్మదేవుడు, ప్రాణం తీసుకుపోయేవాడు యముడే యమధర్మరాజు. యమధర్మరాజు ప్రాణము కొండవంగా కొడుకులు అడ్డం రారు, బిడ్డలు అడ్డం రారు, మనవలు అడ్డం రారు, మనవరాళ్ళు అడ్డం రావోరు. ఎక్కడ మన ప్రాణం పోయే వంతు అనేది ఉంటుందో అక్కడికి మన కాలు జవనాథ పడి తోలుకపోతాయి అంటారు. నిందలేని మానవునికి బొంద కూడదన్నారయ్యా. యముడు యమధర్మరాజు ప్రాణం కొండవైనాడు పెంట వీధి కోడి పిల్లలు గద్ద దండక వేరట్టు దండకపోతాడు. అవ పోలేక ఆజీవి పొరలాడుతుంది. అందుకొరకే చూడుండి ఎవ్వలారా, భగవంతుడు ఆడే ఈ నాటకము లోపల మనం పాత్రధారులము గాని సూత్రధారులముగా పోము. అందుకొరకే చూడుండి ఎవ్వలారా, నమరాధికటంబు నవరంధ్రముల కొంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో, ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలను బాసి పొయ్యేదారొకనాడు చెయ్యవీరా. తల్లి ఎవరో తన బాంధులెవరో ముల్లె చూసుగా నరులు మురుతురయ్యా.
వెళ్ళిపోయేటి నాడు ఎంట రాదు కాసుగవ్వ కళ్ళ సంసారము కానలేక పప్పు తినబోయి చిక్కట పట ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. భవన బాణులై మీనపు గాలమును మృంగు విధము చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. మానవ జీవితమే శరీరమే నవరంధ్రములంటే 9 రంధ్రాలతోని కట్టుకున్న ఒక ఇల్లు ఇది. 9 రోజుల నాడు సద్దుల బతుకమ్మకి ఎంత విలువ, ఈ శరీరానికి అంతే విలువ అన్నారు. బతుకమ్మను ఆడుకొని ఆడుకొని అలసిపోయినాక తీసుకొని పోయి చెరువులను నిమజ్జనం చేస్తారు. ఈ శరీరము కూడా కంతే. శరీరం లోపల శ్వాస ఉన్నంతసేపు ఈ యొక్క చెత్త విలువ ఉంటది. లోపలికెళ్ళి జీవి అనేది వెళ్ళిపోతే ఈ చెత్తని కుక్క కూడా ఉంటవారు. సచ్చినోడి కింద అయితే ఏందిరా, మీద అయితే ఏందిరా, కట్టదానం చేయాలి లేకపోతే కొంతదానం చేయమ్మో అంటారు. సాయంత్రం అయితే సంధ్య పీరుగా తెల్లారి పాసి పీరుగు అన్నారు. ఆ కన్న తల్లి ఎంత పురము లోపల ఉండంగా చూడుండి ఎవ్వలారా. భగవంతుడు వాడే ఈ నాటకము లోపల కన్న తల్లి ఏమనుకున్నది, నా కొడుకు వండుకున్నాడు, కొడుకు లేక ముందుకు నేను కమలవన్నం తింటారనుకున్నది ఆ తల్లి ఋషిదేవి. తల్లి బంగారు పల్లెమురా ఓ దేవుడా,
అయ్యా బంగారు పల్లెమురా ఓ దేవుడా,
బంగారు పల్లెమురా ఓ దేవుడా,
తల్లి బంగారు పల్లెమురా ఓ దేవుడా,
అన్న వేసుకున్నదమ్మా ఋషిదేవి,
అన్న వేసుకున్నారమ్మా రుచిదేవి,
అన్న వేసుకున్నదమ్మా ఋషిదేవి.
అన్న వేసుకున్నారమ్మా రుచిదేవి,
తల్లి తలుముక్క కలిపినాదా ఓ దేవుడు,
తల్లి తొలి ముక్క కలిపి రాదా ఓ దేవుడా,
కలిపి నోటికి పెట్టే ఋషిదేవి.
ఇక కలిపి నోటీల పెట్టే రుచిదేవి,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడు,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా,
యమ భాష వేసినాడు ఆ తల్లికి.
అయ్యో యమ బాచ వేసినాడు మా తల్లికి,
యాయి రమ్మాని ప్రాణమైన ఓ దేవుడు,
దారమాని ప్రాణమైన ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు గుంజబట్టే అవ్వలారా.
తల్లి ప్రాణాలు గుంజబట్టే అమ్మలారా,
అయ్యో తొలి ముక్క గుదిక వాడే ఆ తల్లికి,
ఇక తొలి ముక్క గుదిగ వాడే ఆ తల్లికి,
మొదటి ముక్క గుదిక వాడే ఆ తల్లికి.
ఇక మొదటి ముక్క గుదిగ వాడే ఆ తల్లికి,
అయ్యో మింగబోత మింగరాదు ఓ దేవుడు,
మింగబోత మింగ రాదు ఓ దేవుడా,
కక్కబోత కక్క రాదు ఆ తల్లికి.
ఇక కక్కబోత కక్క రాదు ఆ తల్లికి,
అయ్యో నరాలు గుంజబట్టే ఓ దేవుడు,
అయ్యో నారాలు గుంజబట్టే ఓ దేవుడా,
నా బిల వెకిలిత్త ఉంది ఆ తల్లికి.
ఆ నా పిల్ల రగిలింత ఉంది ఆ తల్లికి,
హరే దొంగలు దోసినట్టు కాబట్టరా, యమదూతాలు తరిమినట్టు అవ్వలారా.
ఎవరో దొంగలు దోసినట్టు కాబట్టనా, యమ దూతాలు తరిగినట్టు అవ్వలారా,
అయ్యో నలుగురు మా దూతలొచ్చి ఓ దేవుడు,
ఆ నలుగురు దూతలొచ్చి ఓ దేవుడా,
తల్లి కళ్ళ వాడే నారాయణ.
తల్లి కళ్ళల్ల గల వాడే నారాయణ,
అయ్యో అచ్చపోయే ప్రాణాలు కాబట్టరా,
వట్టబోయే రాదు కాబట్టనా
అయ్యో కొడుకానికి వచ్చినాడు మా తల్లికి.
కన్నా కొడుకాని కచ్చినాడు ఆ తల్లికి.
అయ్యో అన్నం తినేడి తల్లి రుచిదేవి.
ఆ అన్నం తినేటి తల్లి రుచిదేవి.
అయ్యో తినేడి అన్నమైన వరారా
అయ్యో తినేటి అన్నమైన అవ్వలారా
బందు కళ్ళ పెట్టినాది రుచిదేవి.
తల్లి బండి కళ్ళ పెట్టినాది రుచిదేవి.
తల్లి గిరగిర ఉరికి వచ్చే ఓ దేవుడా.
తల్లి గిరగిర ఉరికి వచ్చే ఓ దేవుడా.
అయ్యో తొట్టలున్న కొడుకు రూరా నారాయణ.
ఆ తొట్టలున్న కొడుకు నూరా నారాయణ.
కొడుకు మకాము చూసే రుచిదేవి.
కన్న కొడుకు మా కావు రుచిదేవి.
కుమారా
నా కొడుకు రారగల్ల కొడుక కుమారా,
నా కొడుక రారగడ్డ కొడుక కుమారా,
నా కొడుకు రారగల్ల కొడుక కుమారా,
నువ్వు పుట్టాల నాని నా కొడుక,
నా నువ్వు పుట్టాల నాని నా కొడుక,
కోటి దేవుళ్ళ పూజలు రా నా కొడుక,
కోటి దేవుళ్ళ పూజలు రా నా కొడుక,
నేను కొల్లారికి మళ్ళీ కట్టి నా కొడుక,
నేను కులానికి వల్లు కట్టి నా కొడుక,
నేను మురుగరాని గుండమురా నా కొడుకు,
నేను మునగరాని గుండమురా నా కొడుక,
ఏనల్ల మునిగినారా చక్రవర్తి,
కొడుక నేనల్ల మునిగినారా చక్రవర్తి,
నేను మొక్కని దేవుడు లేడు నా కొడుకా,
నేను మొక్కని దేవుడు లేడు నా కొడుకా,
నేను మునగని గుండము లేదు నా కొడుకా,
నేను మునగని గుండము లేదు నా కొడుకా,
నేను చెయ్యని పూజల్ల లేదు నా కొడుకా,
నేను చెయ్యని పూజలు లేవు నా కొడుకా, ఇయ్య కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, ఇయ్య కొడుక చక్రవర్తి, 9 మాసాలు నిన్ను మోసిన కొడుకా, అయ్యో గుల్లెడు వేగుల్లా నిన్ను కన్నడ కొడుకా, గుడిగడు నువ్వునైనా నిన్ను అంటుకోనిరా కొడుకా, సాదుకునే బాకి ఆ దేవుడియ్యలేదు.
అయ్యో కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, కొడుక చక్రవర్తి 9 మాసాలు నిన్ను మోసే కొడుకా, గుల్లెడు వేగుల్లా నిన్ను కన్నా కొడుకో, గురిగడు నువ్వునైనా అంటుకోని కొడుకా, సాదుకునే బాకి ఆ దేవుడి లేదు కొడుక రారా కొడుక, కొడుక చక్రవర్తి
ఇక కొడుక రారా కొడుక, కొడుక చక్రవర్తి,
నిన్ను అన్నా గాని కొడుకా, నిన్ను అన్నా గాని రాతగా రాలేదు,
నిన్ను కన్నా గాని రాతగానా లేదు,
కానీ భూమి వేసి అయ్యయ్యో కానీ భూమి వేసి కష్టమేమి నానా,
కానీ భూమి మీద కష్టమేమిరా నానా,
కష్టమేమి కొడుక నేను చూడారాను,
కష్టమేమిరా కొడుక నేను చూడాను,
తల్లి లేని పిల్లలంటే నా కొడుక,
కొడుక తల్లి లేని పిల్లలంటే నా కొడుక,
సంగల్ల బాలగలరా చక్రవర్తి,
ఇయ్యా తంగెల్ల బాలుగలరా చక్రవర్తి,
అవ్వలేని పిల్లలంటే నా కొడుక,
అవ్వలేని పిల్లలంటే నా కొడుక,
అంగల్ల బాలగలరా నా కొడుక,
కొడుక గల్ల బాలుగలరా నా కొడుక,
తల్లి చచ్చిపోతే కొడుక నా కొడుక,
తల్లి చచ్చిపోతే కొడుక నా కొడుక,
కడుపు పెద్దలంటారు రా నా కొడుక,
నా కడుపు పెద్దలంటారు నా కొడుకా,
తల మాసిపోతే కొడకా నా కొడుకా,
తల మాసి పోతే కొడుకా నా కొడుకా.
కొడకా నా ప్రాణం పోతుంది రా నాయనా. బతికినంత సేపు నేను బతకలేను రా కొడుకో, నిన్ను కన్నగాని నీ రాత నేను కనలేదు రా నానా. కొడుకా చక్రవర్తి, ఏ తల్లైన రానాయనా, ఏ తల్లిదండ్రులైన కొడుకుల గంటరు బిడ్డల గంటరు గాని ఏ తండ్రి ఏ తల్లైన వాళ్ళ తలరాత పిల్లల తలరాత ఏ తల్లిదండ్రి గనరే అవ్వా. అగదూడుండి అవ్వలారా, భూప్రపంచము లోపల తల్లిదండ్రులు బ్రతికుండి కడుపుల పుట్టినోళ్ళు, కన్నోళ్ళు ఉన్నప్పుడు కడుపుల పుట్టినోళ్ళు, కన్నోళ్ళ కడుపుల పుట్టినోళ్ళు పిలగళ్ళు చచ్చిపోతే కన్నోళ్లకు కాట్నములు పడదాకా దుఃఖం పోదాటనే అవ్వ. అయ్యో కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకో, నా ప్రాణం వెళ్ళిపోతుంది రా నాయనా.
కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
నేను బతికినంత సేపు నేను బతకలేను రా కొడుకా, నా ప్రాణం వెళ్ళిపోయినాక కొడుకా నీకు పాలెవరిస్తారు, నీకు స్నానం ఎవరు వస్తారు కొడుకు, కొడుకా నీకు పొద్దు మాపు స్నానం ఎవరు వస్తారు నాయనా. తల్లి కొడుకును పట్టుకోరి ఓ దేవుడా,
కన్నా కొడుకును పట్టుకొని ఓ దేవుడా,
కరకర కరకంట దాడి నారాయణ,
తల్లి కలగలగల కంట దాడి నారాయణ.
కన్నీళ్ళు తీయబట్టే ఋషిదేవి.
అయ్యో కన్నీళ్లు తీయబట్టే ఋషిదేవి,
ఇక కచేరి మీద రాజు ఓ దేవుడా,
ఇయ్యా కచేరి మీద రాదు ఓ దేవుడా,
అకటాళ్లకు అన్నం తిని వస్తానని కచేరు బంద్ పెట్టిన రాజు వీరసేనుడు ఇక భవనాల బయట కన్నరాన వచ్చానా.
ఇయ్యా కోడాల వేడి కన్న రాని వచ్చెనా,
భార్యను కళ్ళ చూస్తే రాజు
రాజు భార్య అని కళ్ళ చూసేనా రాజు,
ఇక గుండెలకు వెళ్ళవనే నారాయణ.
రాజు గుండెలకు బెల్లవానే నారాయణ.